కష్టపడి చదివితే దేనినైనా సాధించవచ్చు అని రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ చైర్మన్ డాక్టర్ జస్టిస్ షమీం అక్తర్ అన్నారు. చదువు అలవాటుగా చేసుకుంటే ఆలోచన శక్తి, సృజనాత్మకత పెరుగుతుందని తెలిపారు. ఈ నెల పద్నాలుగు నుండి ఇరవై వరకు నిర్వహిస్తున్న యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముగింపులో భాగంగా గురువారం రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ చైర్మన్ డాక్టర్ జస్టిస్ షమీం అక్తర్ నల్గొండ జిల్లా కేంద్రంలోని గ్రంథాలయంలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, చదువు లక్ష్యంగా పెట్టుకుని చదువుకుంటే జీవితంలో ఏది చదివినా వృధా కాదని, ఉన్నత స్థానంలో ఉంచుతుందని, చదువు అలవాటుగా చేసుకుంటే ఆలోచన శక్తి, సృజనాత్మకత పెరుగుతుందని, విద్యార్థులు కొంత సమయాన్ని పుస్తక పఠనం చేయడం వల్ల శాంతి, సహనం, చిత్తశుద్ధి అలవడుతుందని అన్నారు. నూట నలభై కోట్ల జనాభా ఉన్న భారతదేశంలో ఇండస్ట్రీకి కావలసిన వస్తువులను ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకుంటున్నామని, మన దేశ పౌరులు బాగా చదువుకొని మన ఇండస్ట్రీలకు సంబంధించిన వస్తువులను మనమే తయారు చేసుకునే విధంగా తయారవ్వాలి అని అన్నారు. గ్రంథాలయంలో పుస్తక పఠనం వలన జ్ఞానం పెరుగుతుందని, తాను ఇదే గ్రంథాలయంలో మూడు సంవత్సరాలు పుస్తక పఠనం చేశానని తెలిపారు. రాతియుగం, చుక్కలు, చంద్రుడు కథల పుస్తకాలు, నవలలు చదివానని, విద్యార్థులు గ్రంథాలయంలో పుస్తకాలు చదివి ప్రయోజకులు కావాలని తెలిపారు. అనంతరం ఆయన విద్యార్థులకు బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ సంస్థ చైర్మన్ హఫీజ్ ఖాన్, కార్యదర్శి Balamma, D S P special branch T Mallareddy, ప్రభుత్వ బాలికల పాఠశాల ప్రిన్సిపల్ సుధారాణి, బాలుర పాఠశాల principal Yusuf Khan, Prateek foundation chairman Gonareddy తదితరులు పాల్గొన్నారు.
నాకు నల్గొండ అంటే చాలా ప్రేమ. ఎంత ప్రేమ అంటే నేను చెప్పలేను. నేను ఇక్కడ పదహారు సంవత్సరాలు అడ్వకేట్గా ప్రాక్టీస్ చేసినాను. చేసినప్పుడు నాకు జూనియర్ సివిల్ జడ్జ్ అంటే మున్సిపల్ మెజిస్ట్రేట్ పోస్ట్ రాసుకునే అవకాశాలు వచ్చినాయి. ఒకటి రెండు సార్లు రాసుకుంటే నా కెపా కెపాసిటీ నాకు తెలుసు, నేను ఖచ్చితంగా సెలెక్ట్ అవుతా. అయినా కూడా మంచిది కదా, ఒకసారి పోస్ట్ రాసి వచ్చిన తర్వాత, అంటే ఆర్డీఓ కంటే ఎక్కువ ఉంటుంది ఆ పోస్టు, గ్రూప్ వన్ సర్వీసెస్ కంటే పైన ఉంటుంది ఆ పోస్టు. ఆ పోస్ట్ కనుక నాకు వస్తే నేను నల్లగొండ వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సి వస్తుంది అని చెప్పి భయపడి ఇక్కడ ఈ ప్లేస్ని వదిలిపెట్టి పోవద్దు అని చెప్పేసి నేను కంట్రోల్ చేసుకొని ఆ పరీక్ష రాయనే రాయలేదు. మళ్ళా జిల్లా జడ్జిగా జాయిన్ అయ్యేటప్పుడు కూడా నా జ్వరంతో పోయి జాయిన్ అయినా నేను. ఎందుకంటే ఈ ప్లేస్ని వదిలిపెట్టకూడదు, ఇక్కడ ఉండాలా ఇక్కడ. ఎందుకంటే నేను ఇక్కడ వేల కేసెస్ వేల కేసెస్లలో వాదించిన, సివిల్ క్రిమినల్ అంటే సివిల్ అంటే తెలుసు కదా, ల్యాండ్ డిస్ప్యూట్స్, క్రిమినల్ అంటే కొట్లాడుకున్నాయి, అవన్నీ చాలా గ్రేవ్ అఫెన్సెస్, మర్డర్స్ కేసెస్ అన్నీ ఉంటాయి, చాలా పెద్ద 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 కేసెస్ ఉంటాయి. ఎందుకంటే మీకు తెలుసు, అందరూ కోర్టుకు వచ్చేటోళ్ళు దాంట్లో అమాయకులు ఉంటారు, నష్టపోయిన వాళ్ళు ఉంటారు, కష్టపడిన వాళ్ళు అందరూ ఉంటారు. కాబట్టి డిఫెండ్ చేయాలి, ఎందుకంటే అందరినీ మనం చేయాలి. కోర్టు అనేది తెలుస్తుంది ఎవరు నేరస్తుడు, ఎవరి భూమి అనేది తెలుస్తుంది. ఇది ఇంత చాలా కష్టపడి ఈ ప్లేస్ నేను వదిలిపెట్టి వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన తర్వాత ఇరవై సంవత్సరాలు పెచ్చుగా ఎక్కువ జడ్జిగా పనిచేసిన.
దాని తర్వాత మళ్ళా ఈ మధ్యలో నల్గొండ వస్తూ ఉన్నా, పోతా ఉన్నా, ఇక్కడ ఉన్న వాళ్ళతోటి నా కాంటాక్ట్స్ కూడా చాలా ఉన్నాయి. నాకు ఈ గుట్టలు అయినా కూడా, ఈ ప్లేస్ అన్నా కూడా చాలా అంటే చాలా ఇష్టం నాకు. నాకు చాలా ప్రేమ దీని మీద. మనం ఆ గోల్కి రీచ్ అవుతాము అనేది మనం అనాలిసిస్ చేయాలి, చదువుకోవాలి, చూసుకోవాలా. మన ఫ్రెండ్స్ ఉంటారు, సీనియర్స్ ఉంటారు, వాళ్ళతోటి తెలుసుకోవాలా. తెలుసుకొని మనం మన గోల్ని మనం ఎప్పుడైనా కూడా మనం దృష్టిలో పెట్టి గోల్ని మాత్రం ఖచ్చితంగా మనం అచీవ్ చేయాలి. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు చూడండి, మన దేశంలో ఒక్క వంద నలభై కోట్ల మంది ప్రజలు ఉన్నారు. అంటే మన దగ్గర మనం అ- అభివృద్ధి చెందాలంటే మనం బాగా చదవాలా, మనం కొత్త కొత్త ఇన్వెన్షన్స్, డిస్కవరీస్ అన్నీ చేయాలి. మీరు మన కోవిడ్ నైన్టీన్ వచ్చినప్పుడు మీ అందరికీ తెలుసు, చిన్న మాస్క్ కూడా పెట్టుకునేది మనం బయట నుంచి తెప్పించుకున్నాం. వాటికి సంబంధించినటువంటి చాలా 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 మెడికల్ మెడిసిన్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ అవి ఇవి అన్నీ కూడా మనం వేరే కంట్రీస్ మీద డిపెండ్ అవుతున్నాం. ఈ రోజు కూడా మన దగ్గర మనం చాలా ఫారిన్ నుంచి, మీరు ఎలక్ట్రానిక్స్ కానివ్వండి, ఆ దాని తర్వాత వస్త్రాలు కానివ్వండి, ఇండస్ట్రియల్ అవసరం పడే మిషన్ మిషన్ టూల్స్ అయినా కానివ్వండి, మనం ఏం చేస్తూ ఉన్నాం? మనం ఇప్పటిదాకా బయట నుంచి తీసుకొస్తున్నాము చాలా వరకు. మనమే కనుక ఇంతమంది ఉన్నాము, ఆ, ఒక వంద నలభై కోట్ల మంది ఉన్నాము, మనమే కనుక బాగా కష్టపడి మంచి మంచి ఫ్యాక్టరీస్ మనం కనుక ఇక్కడ పెట్టుకుంటే మనకు బయట నుంచి తెప్పించుకోవాల్సిన అవసరం లేదు. అంటే ఇక్కడ మన జబా జనాభా అనే సమస్య కాదు, ఇక్కడ మనది ఏంటంటే మన ఎఫర్ట్ లేదు, ఆ డైరెక్షన్లో మనం కష్టపడతలేము, మనం ఆలోచిస్తలేము, మనము చేస్తలేము. ఒకప్పుడు జనాభా అనేది మనకు నష్టం చేస్తుంది, కష్టం చేస్తుంది అనుకున్నాం, అది కాదు. జనాభా ఎంత ఉన్నా కూడా మనకు ఇబ్బంది లేదు. మంచిగా మనం ఆర్థికంగా ఇంకా బలో బలోపేతం కావచ్చు. ఎప్పుడు కాగలుగుతాము అంటే మనం కష్టపడాలా, చేయాలి. ఇంకోటి, పిల్లలు మనం చదువుకున్న తర్వాత మనము సమాజానికి ఏమిస్తున్నాము అనేది కూడా ముఖ్యం. మనం ఇంత చదివి చేసిన తర్వాత సమాజానికి మనం ఏం వాపస్ ఇస్తున్నాం అది కూడా మన బాధ్యత కదా. గవర్నమెంట్ స్కూల్లో చదువుతాము, గవర్నమెంట్ వేసినటువంటి రోడ్ల మీద నడుపుతాము, గవర్నమెంట్ మనకు అనేక విధాలుగా ఫెసిలిటీస్ ఇస్తుంది, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తుంది. మనం స్కూల్ పోవాలా, రావాలా, ఏదైనా బిజినెస్ చేయాలంటే లా అండ్ లా అండ్ ఆర్డర్ లేకపోతే ఎట్లా చేస్తాము? ఈ పోలీస్ వ్యవస్థ కనుక కనుక లేకపోతే మనం పీస్ఫుల్గా ఎక్కడ ఉంటాం? కాబట్టి గవర్నమెంట్ మన మీద లక్షలు కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది, పరోక్షంగా డైరెక్ట్గా కూడా అనేక డబ్బులు ఖర్చు పెడుతుంది. ఖర్చు పెట్టినప్పుడు మనం సమాజానికి ఏం వాపస్ ఇస్తున్నాం అనేది ముఖ్యం అనేది ఖచ్చితంగా మనం ఆ దృక్పథంతో కూడా ఉండాలా. మరి సక్సెస్ఫుల్ కావాలంటే మొట్టమొదట టీచర్స్ని గౌరవించాలా. మనం బయటికి తల్లిదండ్రులు ఎట్లయినా గౌరవించాలా, దాంట్లో డౌట్ ఏం లేదు. దాంట్లో టీచర్స్ని గౌరవించాలా.